దాదాపు మూడు నెలల తరువాత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళారు. చాలామంది తనను కలవడానికి, చూడడానికి వెళ్ళారు. అయితే ఆ కార్యాలయానికి త్రీ మంత్స్ తర్వాత వెళితే మొదటి సమీక్ష సమావేశం తన సొంత నియోజకవర్గం కుప్పం మీదనే పెట్టారు. కుప్పానికి సంబంధించినటువంటి చాలామంది నాయకులు, కార్యకర్తలు టీడీపీ కేంద్ర కార్యాలయానికి తరలి వెళ్తే సుదీర్ఘంగా వాళ్ళతో సమీక్ష జరిపిన చంద్రబాబు, నన్ను ఇబ్బంది పెట్టి క్యాడర్ మిమ్మల్ని భయపెట్టాలని చెప్పి అక్రమంగా కేసులు పెట్టి నన్ను అరెస్ట్ చేశారు. అండ్ కుప్పంలో కూడా మీ మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. కేవలం మూడు అంటే మూడు నెలలు వెయిట్ చేయండి, మొత్తం రూపురేఖలే మారబోతూ ఉన్నాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అంతకంత మూల్యం వాళ్ళు చెల్లిస్తారు. మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి వారం కుప్పం మీద సమీక్ష చేస్తా రెగ్యులర్గా. పని చేయని వాళ్ళను పక్కన పెడతా, మీరంతా యాక్టివ్గా పని చేయండి అంటే అక్కడి నుంచి సమీక్షకు వచ్చిన నాయకులైతే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి లక్ష మెజారిటీ తెప్పిస్తాం అని చెప్పి అయితే ప్రమాణం చేశారు. లక్ష మెజారిటీ తెప్పిస్తాం, లక్షకు తక్కువ రానే రాదు అని చెప్పి మీరు రాష్ట్రం మీద దృష్టి పెట్టండి, నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి మీకు లక్ష మెజారిటీ తప్పకుండా తగ్గకుండా తప్పకుండా గెలిపించుకొని వస్తామని నాయకులైతే చంద్రబాబు గారి సమక్షంలో ప్రమాణం చేశారు. త్వరలో కుప్పానికి వస్తాను అని అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. వెళ్తున్నారు త్వరలో కుప్పానికి. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారి లక్ష మెజారిటీ రావాలి అని చెప్పి వాళ్ళకి ఇంతకు ముందే ఒక దిశానిర్దేశం చేసి ఒక ఒక ఏమంటారు మార్కు సెట్ చేసి పెట్టారు. ఈ క్రమంలో వాళ్ళు కూడా లక్ష మెజారిటీ తెప్పిస్తామని చెప్పి ప్రమాణం చేసినట్టున్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొన్ని చేరికలు కూడా చేరాయి. అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ఇప్పుడు కదిరి నియోజకవర్గం నుంచి కొందరు వైసీపీ నాయకులు, అంటే మాజీ సర్పంచులు, నాయకులు చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలోకి చేరారు. అందులో ఒక మండల అధ్యక్షుడు కూడా ఉన్నట్టున్నారు. Why YSR Congress party Kadiri నియోజకవర్గంలో తలుపుల మండల అధ్యక్షుడు కూడా తెలుగుదేశం పార్టీలో చేరినట్లున్నారు. త్వరలో మరికొన్ని చేరికలు కూడా ఉంటాయని అయితే చెబుతూ ఉన్నారు. రేపు వైసీపీ నుంచి బహిష్కృతులైన మరో ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి ఉంది కదా, ఇంకా అఫీషియల్గా టీడీపీలో చేరలే, రేపు ఆమె చేరిక కార్యక్రమం కూడా ఉన్నట్లుంది. చూడాలి ఇక.